అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించి కుజగ్రహ సంచారం మిథున రాశి గుండా సంచరిస్తూ ఉన్న కారణం వల్ల ఈ ఫిబ్రవరి నెలలో కాస్త మిశ్రమ ఫలితాలు అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. మంచి కంటే కాస్త ఇబ్బందికర వాతావరణమే అధికంగా కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏవైనా సరే ప్రయోగాత్మకమైనటువంటి పనులు చేయడం మానుకోండి. ఏవైనా సరే నిర్ణయాలు తీసుకునే ముందు మీ ఇంట్లో ఉండేటువంటి వారిని శీఘ్రంగా అన్ని కనుక్కొనే ముందుకు వెళ్ళండి. ఎవరైనా వద్దు అన్న పని దయచేసి చేయకండి. మీ గురువులను సంప్రదించండి. ఏవైనా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ఏదైనా సరే విద్యా సంస్థలు నిర్మాణం చేసేటప్పుడు కానీ, భూ సంబంధిత వ్యవహారాల్లో కానీ, ఏవైనా సరే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయం అంతా ప్రయోగాత్మకమైనటువంటి సమయం కాదు. విద్యార్థులు కూడా చదువు సంబంధిత విషయాలకు వస్తే చాలా బాగా చదివే పిల్లలు కూడా విద్య విషయంలో కాస్త మందగించడము, కాస్త బుద్ధిమాద్యం లేకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే వీరు ఎవరైతే ఎప్పుడు వీరితో బాగా ఉంటారో వారు బాగా ఉండట్లేదని ఏదో ఒక మనస్తాపానికి గురై ఎప్పుడూ బాధపడుతూ ఉండేటువంటి కాలం ఇది అని చెప్పవచ్చు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో ఉద్యోగ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో మీ పై అధికారులని తెలవకుండా మాట్లాడినా దూషించినా చాలా చాలా ప్రమాదం. అది వారి దాకా వెళ్ళి మీ ఉద్యోగానికే ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి కూడా రావచ్చు. ఎట్టి పరిస్థితుల్లో మీరు చేసేటువంటి పనిని ఒకటికి పదిసార్లు మళ్ళీ చూసుకోండి. నిజంగా మీరు తెలవక ఏదైనా తప్పు చేస్తే ముందుగానే మీరు వెళ్ళి చెప్పండి. లేకపోతే మీ ఉద్యోగం సంబంధించినంత వరకు సెక్యూర్డ్గా ఉండే అవకాశం లేదు. ఇది అందరి గురించి చెప్తున్నానండి, చిన్న స్థాయి ఉద్యోగస్తుడి దగ్గర నుంచి పై స్థాయి ఉద్యోగస్తుడి వరకు కూడా. అలాగే మనం ఎవరైతే వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారో వంశపారంపర్యంగా వ్యాపారం చేసే వాళ్ళు ఇంట్రెస్ట్ లేకుండా కూడా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చాలామంది ఈ మధ్యకాలంలో ఫోన్ చేసి చెబుతూ ఉన్నారు. కానీ మీ యొక్క వృత్తే అది కదండి. వైశ్యులు కానీ మార్వాడీలు కానీ శ్రేష్ఠి అంటారు వైశ్యుడిని. వ్యాపారం అంటే చేసేది ఎవరు అంటే శ్రేష్ఠి. శ్రేష్ఠి అంటే ఏంటంటే శెట్టిని శ్రేష్ఠి అంటారు. అలాగే గుప్తా అంటారు, అంటే ఏదైనా దాచి మనకు కావాల్సింది ఇచ్చేది. కాబట్టి ఇలా గుప్తా కానీ లేదా శ్రేష్ఠి అంటే శెట్టి అని ఉన్నటువంటి వాళ్ళు మీరు వ్యాపారం చేయడమే మంచిది. ఈ వ్యాపారం చేసేటప్పుడు మీకు ఇంట్రెస్ట్ లేదు అనేటువంటిది కాకుండా కుబేరుడి యొక్క రూపాన్ని రోజుకు నాలుగు నిమిషాలు కన్నార్పకుండా చూసే ప్రయత్నం చేయండి. మీకు వ్యాపారంలో చాలా చాలా మెలకువలు కల్పించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరన్నా సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారైతే ఈ యొక్క రాశికి సంబంధించి మటుకు ఈ మాసం అంతా కూడా, ఈ మాసమే కాదండి ఏప్రిల్ వరకు కూడా ప్రయోగాత్మకమైనటువంటి పనులు వేటిలో కూడా వెళ్లకుండా ఉండడం మంచిది. ఏది పట్టుకున్నా మట్టే అనే విధంగా ఉంటుంది. భూమికి సంబంధించి పనిచేసే వాళ్ళు కానీ, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కానీ, సినిమా రంగంలో ఉన్నవాళ్ళు కానీ, ఏదైనా స్టూడియో స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కానీ, లేకుంటే ఏదైనా సరే మనం కొత్తగా చేయాలి, ఒక ఇండస్ట్రీ పెట్టాలి అనుకునే వాళ్ళు దయచేసి ఈ సమయం అంత శ్రేయస్సుకరమైన కాలం కాదు. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క వివాహం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు సంబంధం అంతా వచ్చి అంతా బాగానే ఉంటే సరే, కానీ మీకు సంబంధ విషయంలో మీకు నచ్చకుంటే మాత్రం తేల్చి చెప్పండి, లేదంటే జీవితాంతం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అది ఈ కాలం మంచి కాలం కాదు కాబట్టి మంచి చెడుగా చెడు మంచిగా చూపించేటువంటి సమయం కూడా. అలాగే విశేష విశేషంగా చెప్పాలి అని అంటే ఈ యొక్క విదేశాలకు వెళ్ళే వాళ్ళు కానీ, కోర్టు సంబంధిత విషయాల్లో ఉన్నవాళ్ళు కానీ అమ్మవారి యొక్క కాళికాదేవి ఆలయం దర్శనం చేసుకుని అమ్మవారి కుంకుమని మీ వెంట పెట్టుకొని వెళ్ళడం చాలా మంచి చేకూరుతుంది. అలాగే ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములండి. నిజంగా మీ యొక్క జాతకం కావాలి అంటే మీ పేరు, date of birth, time, place ఉంటే డీటెయిల్డ్గా మీ జాతకం అంతా కూడా అరవై నుండి డెబ్బై పేజీల్లో విశ్లేషణతో ఇస్తూ మీతో డీటెయిల్డ్గా మాట్లాడడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మీ జాతకం గురించి తెలుసుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి ఇరవై నాలుగు నుండి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాసులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం తొమ్మిది సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి, తమలపాకు లాంటిది పెట్టొచ్చు కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే తొమ్మిది సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని తొమ్మిది రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతీరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రు భయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ, అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి, మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్, టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం గల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి వందకు వంద శాతం ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.